మాతృదేవోభవ పితృదేవోభవ ఇప్పుడు మనము శనీశ్వరుని యొక్క శని భగవాను యొక్క వక్రగతి గురించి మనం చర్చించుకోబోతున్నాం జూలై నెల పదమూడో తారీఖు రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిదో తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ వక్ర మార్గంలో ఆయన ప్రయాణం సాగిస్తున్నారు ఈ వక్ర మార్గంలో ప్రయాణించటం వలన ఏ ఏ రాశులు వారికి ఏ ఏ విధమైనటువంటి ఫలితాలు వస్తాయి అనేది సశాస్త్రీయమైన పద్ధతిలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము ఇందులో మిమ్మల్ని ఏదో భయభ్రాంతులు చేసేసి శని వక్రం చేశాడు మీకు ఈ రాశుల వాళ్ళకి చాలా భయంకరమైనటువంటి కష్టాలు వచ్చేస్తాయని చెప్పడం ఏమీ ఉండదు మామూలుగానే ఉంటుంది కాస్త కొద్ది ఇబ్బందులు ఉంటాయి కాదంటలేదు దానికోసం మేము మన చేసేసి మీ చేత వేలు లక్షలు ఖర్చు పెట్టించడం ఇదేది మా ఉద్దేశం కాదు అలాగే కొన్ని రాసులు వారికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది అంత మాత్రం చేత మీకేదో బల్ల గుద్దు చెప్తున్నా రాసి పెట్టుకో ఇలాగే జరుగుతుంది అని చెప్పే అంత ధైర్యం నేను చేయనండి ఎందుకంటే మహానుభావుడు ఆ పరాశరులు వారు వారే చెప్పలేదండి మనకు జ్యోతిష్య జ్యోతిష్యాన్ని అందించినటువంటి పరాశరులు వారే నేను బల్ల రాసి పెట్టుకో హరిహరాదులు వచ్చిన జరగబోయేది అంత మగా ఏం కాదండి మనం అందుచేత అలాంటిది ఏమీ ఉండదండి శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకు చెప్పడం జరుగుతుంది ఇందులో నా పైత్యం కానీ నా కవిత్వం కానీ ఏమీ ఉండదు మీకు శాస్త్రాన్ని అందించాలి అనే ఉద్దేశంతో మాత్రమే మేము ఈ ఛానల్ స్టార్ట్ చేయడం జరిగిందండి ప్రారం ప్రారంభించడం జరిగింది అదే మా ఉద్దేశం కర్కాటక రాశి వారికి శని భగవాన్ మీనరాశిలో ఉండి వక్రించిన కారణంగా ఏ విధమైన ఫలితాలను ఇవ్వబోతున్నారు అనేటటువంటిది మనం సశాస్త్రీయంగా తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం ఇప్పుడు మీనరాశిలో అంటే కర్కాటకానికి మీనరాశి తొమ్మిదవ రాశి అవుతోంది కానీ వక్రించిన కారణంగా ఎనిమిదవ స్థాన ఫలితాన్ని ఇస్తున్నారు దీనినే అష్టమ శని అని కూడా అంటారు దీనినే అష్టమ శని అంటారు ఇది కొంచెం ప్రమాదకరంగా చెప్తూ ఉంటారు దేనికి దానికే ఉందనుకోండి కాదని కాదు అష్టమం అంటే స్థానం అంటే ఆయు స్థానంగా మనం తీసుకుంటాము స్థానంలో ఆయు కారకుడు కూడా శని అష్టమ స్థానాధిపతి అయినటువంటి శని ఆయు కారకుడు అయినటువంటి శని ఆయుర్దాయ స్థానంలో ఉండటం అనేది కొంత ఇబ్బందికరమైన పరిస్థితిగా మనకి పెద్దలు చెబుతూ ఉంటారు కాబట్టి ఇక్కడ కర్ణాటక రాశి వారికి అష్టమ స్థాన ఫలితాన్ని ఇవ్వబోతున్నారు ఇక్కడ మనకి ఏం చెప్తున్నారు శాస్త్రకారులు అన్నట్టయితే నానా కార్య వ్యాధి పీడా అపమృత్యు ప్రాప్తి అష్టమో భవ అష్టమస్తే అంటే హిందోస్థానంలో కనుక శనిగా ఉన్నట్టయితే నానాకార్య విరోధత్య ఏ పని ప్రారంభించినా అందులో అది అపజయమే దాన్ని పూర్తి చెయ్యలేము అలాగే బంధు ధన క్షయం డబ్బులు నాశనం అయిపోతూ ఉంటాయి ధనం క్షమై అయిపోతుంటాయి ఖర్చు అయిపోతూ ఉంటాయి అలాగే బంధుమిత్రులందరితోటి కూడా విరోధం వస్తూ ఉంటుంది వాటి అడుగుతారు డబ్బులు అడుగుతారు ఏవో డబ్బులు అడిగినప్పుడు ఇవ్వకపోతే ఎవరితోటైనా బంధువులు ఎక్కర్లేదండి ఎవ్వరితోటైనా విరోధం వస్తూ ఉంటుంది అదేవిధంగా వ్యాధి పీడ రోగాలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది అపమృత్యు భయ అపమృత్యు భయం అపమృత్యు భయం కూడా ఏర్పడే అవకాశం ఉంది భయప్రాప్తి అష్టమస్తే శని భవేతు అది స్థానంలో కనుక ఈయన ఉన్నప్పుడు ప్రాణ భయం ఏర్పడేటటువంటి మనం చెప్పుకున్నాం కదండి ఇందాక మొదట్లోనే మనం అష్టమ స్థానం అనేటటువంటిది ఆయుస్థానం అదే ప్రాణ భయం కూడా ఏర్పడేట అవకాశం ఉంటుంది ఇది ఎందుకంటే రాశి ఫలాలు కాబట్టి ప్రపంచవ్యాప్తంగా తీసుకున్నట్టయితే సుమారుగా డెబ్బై కోట్ల మందికి సంబంధించినటువంటి ఫలితాన్ని కాబట్టి ఇది కొంతమందికి వాళ్ళు చేసుకున్నటువంటి పూర్వజన్మ కర్మలు బట్టి కొంతమంది ప్రాణం కూడా పోయే పరిస్థితి కూడా రావచ్చు అష్టమ శ్రేణిలో ఉన్నప్పుడు అని చెప్పి మనకు శాస్త్రం చెప్తోంది అయినా మీరు కంగారు ఇది మీ ఒక్కరిది కాదు ఇది ఇది డెబ్భై కోట్ల మందికి సంబంధించినటువంటి పూర్తిగా మీది కావాలి అనుకుంటే మీ జాతకాన్ని జన్మ జాతకము అంటే గురి పుట్టినరోజు టైము స్థలము దాన్ని బట్టి మనం ఆ చక్రం వేసుకుని కట్టేటటువంటిదే అది దానికి ఇది కేవలం నిష్ణాతులైన వారు చెప్తే శాస్త్రాన్ని అతిక్రమించి చెప్తే ఏం కాదండి ఎంతలో చెప్పుకోవచ్చు మనకు మన ఫేవర్గా చెప్పుకోవచ్చు మనకి వ్యతిరేకంగా చెప్పుకోవచ్చు అది కాదు శాస్త్రం ఎంతవరకు చెప్పిందో దాన్ని మీ జన్మ జాతకానికి అనుసంధానం కనుక చేసి చూసుకున్నట్టయితే చక్కటి ఫలితాలు వచ్చేదానికి అవకాశం ఉంది కాబట్టి జన్మ జాతకం రాయించుకోండి నిష్ణాతు లేని వారు ఎవరైనా దొరికితే రాయించుకోండి లేదా మా దగ్గర కూడా ఆ సౌకర్యం ఉన్నది ఇది మీకు ఒకసారి మళ్ళీ తెలియజేయటం అవుతుంది ఈ విధమైన ఫలితాలన్నీ ఉంటాయి కాబట్టి దీనికి మీ ఒక్కదాని కానీ చెప్పేసి బాధపడిపోవద్దు మీరు రోజు ప్రతినిత్యము కూడా రెండు నిమిషాల నవగ్రహాల గురించి ఆలోచించండి అలాగే మీకు ఏదైనా అవకాశం ఉన్నట్టయితే మనకు అవకాశం భగవంతుడు కల్పించాలి అవకాశం ఉండటం కాదు మనకి ఇందులో గనక ఈ శని త్రయోజు వచ్చినట్టయితే తైలాభిషేకం చేయించుకోండి రాలేదు మరేం కంగారు పడక్కర్లేదు కాసేపు నువ్వులు బ్రాహ్మణుడికి దానం ఇచ్చేసేయండి అది కూడా చాలా ఈ దోషాన్ని అంటే ఈ స్థానంలో ఉంది కాబట్టి వారిద్దరు మరి ఒకసారి నొక్కి ఒక్కానిస్తున్నాను మీకు ఆ నువ్వులు దానం బ్రాహ్మణికి ఇచ్చేసి అపమృత్యు దోష నివారణ అర్థం అని చెప్పేసి సంకల్పం వారు చెప్తారు ఆ పంతులు గారు చెప్తారు అని చేత ఆ విధంగా చేసినట్టయితే మీకు ఈ దోషం పూర్తిగా పూర్తిగా పోతుంది సందేహం లేదు ఇంత పూర్వం అంటే ఇంతకు ముందు మనం చాలాసార్లు చెప్పుకోవడం జరిగింది అసలు ఈ వక్రగతి అంటే ఏంటి అనేటటువంటి ప్రత్యేకించి కొన్ని వీడియోలు కూడా చేసాము దొరకమో పది సంవత్సరాల కింద కూడా చేయడం జరిగింది అది పది పన్నెండు సంవత్సరాల కిందట కూడా నేషనల్ శాటిలైట్ ఛానల్స్ చెప్పినప్పుడు కూడా చేశాము కానీ చాలా కాలం అయింది కదా అందుకోసం వక్రగతి అంటే ఏమిటి ఏ గ్రహమైనా వక్రగతిలో నడుస్తుందా నడుస్తాయి ఏ గ్రహాలు నడుస్తాయి రాహుకేతువులు అవి ఛాయాగ్రహాలు అవి ఎప్పుడూ కూడా వక్రగతిలోనే అంటే యాంటీ యాంటీక్లాక్వైజ్ అంటే గడియారం ఇలా కదా తిరుగుతుంది యాంటీ క్లాక్ క్లాక్వేజ్ అంటే ఇలా అపసవ్యంగా తిరిగేదాన్ని యాంటీ క్లాక్ క్లాక్వేజ్ అంటాము అవి ఎప్పుడూ సవ్యంగా నడపండి రాహుకేతులు అర్థమైందండి రాహుకేతువులు ఎప్పుడు ఇంచుమించుగా మనం భయపెడుతూనే ఉంటాయి బా బాధ పెడుతూనే ఉంటాయి మామూలుగా కొన్ని కొన్ని ప్రదేశాలు వాటికి మంచిగా ఉన్నాయనుకోండి లేదని కాదు అలా రెండు గ్రహాలు మాత్రం ఎప్పుడూ వ్యతిరేక దిశలోనే తిరుగుతూ ఉంటాయి ఇకపోతే నవగ్రహాల్లో రాహు రాహుకేతువు తీసేస్తే ఇంకా ఉన్నవి ఏడు గ్రహాలు ఈ ఏడు గ్రహాలలో సూర్యుడు చంద్రుడు సూర్యుడు చంద్రుడు ఎప్పుడూ కూడా వ్యతిరేక దిశలో ప్రయాణం చేయరు ప్రపంచం తలకిందులైపోతుంది అలా నడిస్తే వాళ్ళిద్దరూ అందుచేత సూర్యుడికి చంద్రుడికి రిట్రాగ్రేషన్ అంటే వ్యతిరేక దిశలో ప్రయాణం చేయడం అనేది లేదు ఇక రాహుకేతులు చెప్పుకున్నాము సూర్య చంద్రుని చెప్పుకున్నాము ఇంకా ఉన్నటువంటివి ఐదు గ్రహాలు అవేంటి కేతువు కుజుడు బుధుడు గురుడు శుక్రుడు శని ఈ ఐదు గ్రహాలే మనకి ఎప్పుడు వక్రగతి అనేటటువంటి ప్రాప్తిస్తూ ఉంటారు వీటిలో కూడా చాలా రకాలు ఉన్నాయనుకోండి వీటిలో కూడా చాలా కుజుడు ఉన్నాడు అనుకోండి ఎక్కువగా స్తంభిస్తూ ఉంటాడు అయినా ఎక్కువ కాలం ఉండాల్సింది సమయం కన్నా ఎక్కువ కాలం అక్కడ ఆ రెండు మూడు గళ్లల్లోనే ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి తిరుగుతూ ఉంటాడు అది దాని స్తంభన చెప్తూ ఉంటాం అలాగే గురువును మనం తీసుకున్నట్టయితే ఆయనకి కొన్నిసార్లు వక్రం ఉంటుంది కొన్నిసార్లు అతిచారం ఉంటుంది అంటే ఉండవలసినటువంటి జాగ్రత్త నుంచి వెనక్కి రావడం అనేది ఒకరికత అని చెప్పుకున్నాం అతిచారం అంటే ముందుకు వెళ్ళవలసినటువంటిది ఒక గడి నుంచి ఇంకో గడికి కూడా వెళ్ళిపోతుంటాడు రెండు గడ్లు కూడా పావతలకు వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది ఆ సమయంలో ఆ విధంగా గురువు యొక్క సంచారం అతిచారం కూడా ఉంటూ ఉంటుంది ఇకపోతే బుధుడు అనేటటువంటి గ్రహం ఏదైతే ఉందో ఆయన ఆయన ఓర్బెట్టు కూడా అంటే ఆయన కక్ష్య ఆయన తిరిగేటటువంటి కక్ష్య కూడా సూర్యుడికి చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి అదే టైం ఇంచుమించుగా సూర్యుడికి ఒక నెల రోజులు తీసుకుంటే ఈయన కూడా ఇంచుమించుగా అదే టైం తీసుకుంటుంది నెల తిరగడానికి కాబట్టి ఒక ఈ పన్నెండు రాసుల్లో నాలుగు రాసుల్లో ఇద్దరు కలిసే ప్రయాణం చేస్తారు బుధుడు రవి నాలుగు రాసుల్లో రవి ముందుంటాడు ఒక గడి వెనకాల బుధుడు ఉంటాడు కొన్ని రాసుల్లో నాలుగు రాసుల్లో ఇక్కడ బుధుడు ముందు ఉంటాడు రవి వెనకాల ఈ విధంగా జరుగుతూ ఉంటుంది ఇక్కడ ఈ విధంగా జరగటం వల్ల ఎక్కువగా సంవత్సరంలో నాలుగు సార్లు ఐదు సార్లు వక్రించి ఎక్కువగా వక్రించేటటువంటి ఏకైక గ్రహం బుధ గ్రహం ఇది ఈ విధంగా ఉంటుందండి అందుచేత ఈ శని భగవానుడికి కూడా వక్రం ఉంది కాబట్టి ఇప్పుడు మనకి ప్రస్తుతం ఇంతకాలం ఎందుకంటే ఇప్పుడు కొన్ని గ్రహాలు బుధుడు ఉన్నాడు అనుకోండి ఆయన ఒక రాశిలో సంచరించేదే ఒక నెల రోజులు ఆయన వక్రం ఉంటుందండి చాలా కొద్ది కొద్ది కాలం పాటే ఉంటుంది నెల లోపే ఉంటుంది ఇప్పుడు శని భగవాన్ ఉన్నాడు అనుకోండి అన్నిటికంటే ఎక్కువ కాలం శని చెరుడు మిల్లుగా నడిచేటటువంటి వాడు కాబట్టి రెండున్నర సంవత్సరాలు ఒకే రాశిలో సంచరిస్తాడు కాబట్టి ఈయన వక్రం కూడా ఇక్కడ మనకి ఈ ఇప్పుడు ఈ ఈ పీరియడ్లో ఈ సమయంలో ఈయనకి మనకి నూట ముప్పై ఎనిమిది రోజులు నూట ముప్పై ఏడు రోజుల పాటు వక్రగతిలోనే సంచరించడం జరుగుతుంది అంటే వారి మహాదశిని బట్టి అక్కడ ఆ వక్ర వక్రించి ఉండేటటువంటి సమయం కూడా నిర్ధారణ జరుగుతూ ఉంటుంది అనమాట ఇప్పుడు అర్థమైందని అనుకుంటాను ఇది ఇంతవరకు చాలండి మీరు అంటే మీ చిన్న డౌట్ తీర్చడానికే కానీ మీరు జ్యోతిష్యం నేర్చుకోవాలనే ఉద్దేశం కాదు కదా వక్రము అంటే ఏంటి అనేటటువంటి ఒక అనుమానం వచ్చేటటువంటి వారి యొక్క ఆ అనుమానాన్ని నివృత్తి చేయడం కోసం చెప్పడం జరిగింది ఇప్పుడు అదే ఈ జ్యోతిష్యాన్ని నేర్చుకోవాలి అనుకున్నటువంటి వారికి చెప్పేది చాలా కాలంలో ఈ వక్రాన్ని గురించే పదిహేను రోజులు ఇరవై రోజులు ముప్పై రోజులు చెప్పాల్సి వస్తుందండి చెబితే కానీ వాళ్ళకి ఎక్కదండి మనం చెప్పుకుంటూ పోతాం తెలిసిన వాడు చెప్పుకుంటూ పోతాడు కానీ వాడికి అక్కడ మెదడుల్లో నాటుకుపోవాలి కాబట్టి అక్కడ చాలా టైం తీసుకుంటాం చేత ఇప్పుడు మీకు అర్థమైందని అనుకుంటాను ఇంకా అర్థం ఇంకా ఇంకంతకటి